ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు ఇజ్రాయేలును పాలించిన ఆరవ న్యాయాధిపతి అయిన అబీమెలెకు గురించి కొంత సమాచారం మనము తెలుసుకుందాం. లేఖన భాగం న్యాయాధిపతుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. అబీమెలెకు అనగా దేవుడు నా తండ్రి అని అర్థం. అబీమెలెకు అను పేరు కలిగిన వారు బైబిల్ గ్రంథమునందు నలుగురు కనబడుచున్నారు. గిద్యోనుకు షెకెము పట్టణమందుండిన అతని ఉపపత్ని వలన కలిగిన కుమారుడు. ఫిలిష్తీయుల దేశమందలి ముఖ్య పట్టణమగు గెరారు రాజు. ఆదికాండం ఇరవైవ అధ్యాయం ఒకటి రెండు వచనముల ప్రకారం. ఇస్సాకు కాలమున గెరారులో నుండిన ఇంకొక రాజు. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం రెండవ వచన ప్రకారం. ఇతడు పై చెప్పిన వాని కుమారుడై ఉండవచ్చు. అబ్యాతారు కుమారుడైన అబీమెలెకు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదహారవ వచన ప్రకారం. మనము చెప్పుకునే అబీమెలెకు గిద్యోనుకు షెకెము పట్టణమందుండిన అతని ఉపపత్ని వలన కలిగిన కుమారుడు. గిద్యోను మరణమైన తరువాత ఇతడు తన తల్లి బంధువుల వద్దకు పోయి, గిద్యోను కుమారులు డెబ్బది మంది మిమ్మును ఏలుట మంచిదా? నేను మీ బంధువుని కాబట్టి నేను ఏలుట మంచిదా అనెను. వారందరూ అబీమెలెకును కోరుకొనిరి. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచన ప్రకారం. ఇతడు ఇజ్రాయేలీలకు ఆరవ న్యాయాధిపతి. ఆ తరువాత తండ్రి ఇంటికి పోయి ఒఫ్రాలో ఉన్న డెబ్బది మంది సహోదరులను ఒక రాతి మీద చంపించెను. గిద్యోను చిన్న కుమారుడు యోతాము దాగియుండి తప్పించుకొనెను. తరువాత అబీమెలెకును నియమించిరి. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచన ప్రకారం. ఈ విషయం గిద్యోను చిన్న కుమారునికి తెలిసి షెకెము యజమానులతో అబీమెలెకును న్యాయాధిపతిగా చేసిన వారితో ఉపమానము చెప్పి, గిద్యోను కుటుంబమునకు మీరు హాని చేసిరి. దేవుడు మీరు నియమించిన న్యాయాధిపతిని మిమ్మును శిక్షించక తప్పడు అనెను. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడు నుండి ఇరవై ఒకటి వచనముల ప్రకారం. ఆ తరువాత దేవుడు గిద్యోను డెబ్బది మంది కుమారులకు చేయబడిన ద్రోహము నిమిత్తము వారిని చంపిన అబీమెలెకు మీదకు, అతనిని బలపరిచిన వారి మీదకు దురాత్మను పంపి వైరము కలుగచేసెను.
ఆ తరువాత షెకెము వారు అబీమెలెకు కోసము చేస్తున్న కుట్ర అతనికి తెలిసెను. ఎబెదు కుమారులు గాలు అతని బంధువులు రాగా షెకెము యజమానులు ఏబెదును ఆశ్రయించిరి, అబీమెలెకును విమర్శించిరి. ఈ విధముగా వారిలో వారికే యుద్ధాలు జరిగెను. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు నుండి నలభై ఐదు వచనముల ప్రకారం. అటు తర్వాత బెరీతు గుడి యొక్క కోటలో ఉన్న వారిని వెయ్యి మందిని అగ్నిచేత అబీమెలెకు కాల్పించెను. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నలభై ఆరవ వచన ప్రకారము. తరువాత ఒకసారి అబీమెలెకు తేబేసు పట్టణమునకు పోగా అక్కడ ఒక గోపురము మీద అందరూ ఇతనికి భయపడి దాగియుండిరి. దానిని అగ్నిచేత కాల్చుటకు ద్వారము దగ్గరకు వెళ్ళెను. ఒక స్త్రీ తిరుగటి మీద రాతిని ఇతని తలపై పడవేయగా కపాలం పగిలెను. స్త్రీ చేతిలో చనిపోయెనని అనుకోకూడదని ఆయుధాలు మోయువానిని చంపమనెను. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం యాభై నుండి యాభై ఏడు వచనముల ప్రకారం. ఏది విత్తుతామో అదే పంటను కోస్తామను దానికి ఇతని జీవితం ఎంతో సాదృశ్య రూపకముగా కనబడుచున్నది.